ఉన్నదానితో సర్దుకుపోవడం నేర్చుకుంటే జీవితం ఎప్పుడూ ఆనందంగానే ఉంటుంది. లేని దానికోసం ఆరాటపడుతూ ఉంటే జీవితాంతం కన్నీళ్ళే మిగులుతాయి. ఒంటి నిండా విషం నింపుకుని ఉన్నవారు మన ముందు తీయగా, మన వెనుక చేదుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒకటి మాత్రం నిజం, సింహంతో స్నేహం చేసుకోవచ్చు, కానీ గుంట నక్కలతో స్నేహం అత్యంత ప్రమాదకరం. ధనం కంటే ముఖ్యమైనది మనశ్శాంతి. ఎందుకంటే దాన్ని ఎవరూ అమ్మలేరు, అలాగే కొననూ లేరు. మనిషి మనిషికి దూరం ఎంత అని అడిగితే మనసులో నమ్మకం ఉంటే అణువంత కూడా ఉండదు. అదే లేని రోజు భూమికి ఆకాశానికి ఉన్నంత దూరం. ప్రతి ఒక్క మనిషి ఒక సముద్రంతో సమానం. బయట ఎంత ప్రశాంతంగా ఉన్నా గుండెల్లో వందల భావోద్వేగాలు చిరునవ్వు అనే ముసుగులో ఉంటారు. కాదంటారా? డబ్బు కొరకు పరుగులు తీసి తీసి అలసిపోయి చివరకు వెనుతిరిగి చూసుకుంటే మిగిలేది కేవలం వయసు పైబడిన శరీరం, అలాగే దూరమైన బంధాలు, దూరమైన ప్రేమానురాగాలు. జీవితానికి డబ్బు అవసరమే, కానీ డబ్బే జీవితం కాదు కదా. మనిషి గొప్పతనం నమ్మడంలోనూ నమ్మించడంలోనూ ఉండదు, నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో ఉంటుంది. నిజం చెప్పి బాధ పెట్టినా మంచిదే, కానీ అబద్ధం చెప్పి మోసం చేయకూడదు. నువ్వు కోటి కోట్లకు వారసుడవైనా ఊపిరి వల్లగా ఊపిరి వదలగానే ఊరి బయట పారేస్తారని తెలుసుకో. నీ సంతోషాన్ని వేరే వాళ్ళ దగ్గర వెతికితే జీవితాంతం వెతుకుతూనే ఉంటావు. నీ సంతోషాన్ని నీలోనే వెతుక్కో, ప్రతిక్షణం సంతోషంగా ఉంటావు. ఎలుగుబంటి నల్లగా ఉందని కాకి వచ్చి వెక్కిరించిందంట. విచిత్రం కదా! మనిషి కూడా తన లోపాన్ని చూసుకోకుండా ఎదుటి వారిలో లోపాలను వెతుకుతూ ఉంటారు. ఇది కూడా విచిత్రమే కదా! ఇన్ని మంచి విషయాల్లో మీకు ఏది నచ్చిందో కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.